బ్రదర్స్ సిఎంఆర్ షాపింగ్ మాల్స్ వ్యవస్థాపకుడు, ప్రముఖ వ్యాపారవేత్త చందన్ మోహన్ రావు ఆదివారం ఉదయం కన్నుమూశారు. గత కొన్ని నెలలుగా ఆయన ఆరోగ్య సమస్యతో బాధపడుతూ ఉన్నారు. విశాఖపట్నంలోని తన నివాసంలో తుది శ్వాస విడిచారు ఆయన. చందన్ మోహన్ రావు తన వ్యాపార దక్షతతో చందన బ్రదర్స్ సిఎంఆర్ బ్రాండ్స్ను స్థాపించారు. ఈ షాపింగ్ మాల్స్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలోని అనేక నగరాలు, పట్టణాల్లో విస్తరించి వస్త్ర వ్యాపార రంగంలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించారు. 1971లో విశాఖపట్నంలో చిన్న దుకాణంగా ప్రారంభమైన చందన బ్రదర్స్ సంస్థ మోహన్ రావు దూరదృష్టి, కష్టపడి పనిచేసే నిబద్ధతతో ఎంతో వేగంగా విస్తరించింది. సరసమైన ధరలకు నాణ్యమైన వస్త్రాలు, ఫర్నిచర్, జ్యువెలరీ అందించాలన్న ఆయన సంకల్పం కారణంగా సంస్థ ప్రజల్లో విపరీతమైన ఆదరణ పొందింది. హైదరాబాద్, విజయవాడ, తిరుపతి, గుంటూరు వంటి అనేక నగరాల్లో శాఖలను ప్రారంభించి చందన బ్రదర్స్ను తెలుగు రాష్ట్రాల్లో అగ్రగామి రీటైల్ సంస్థగా తీర్చిదిద్దారు ఆయన.